సో 30th నవంబర్న ఒక ఫేక్ కరెన్సీ కంప్లైంట్ ఒకటి రావడం జరిగింది. దీంట్లో యాక్సిస్ బ్యాంక్ మేనేజర్ రాజోల్ ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన వాళ్ళ ఒక ఏటీఎం మెషిన్లో 50,000 రూపీస్ వర్త్ నోట్స్ అనేవి డిపాజిట్ అయింది. అదే అలర్ట్ ఇచ్చిన తర్వాత మనకి కంప్లైంట్ ఇచ్చారు. సో దీన్ని పూర్తిగా పరిశోధించిన తర్వాత దాంట్లో ఈ పాస్టర్ కొల్లా వీర వెంకట సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ 50,000 నోట్స్ దాంట్లో వేయడం అనేది జరిగింది.
నా వాయిస్ వస్తుంది కదమ్మా? జిల్లా వైడ్ ఇన్ఫర్మేషన్.
సో ఆయన ఫర్దర్గా విచారించి మొత్తం ఎంటైర్ గ్యాంగ్ని కూడా ఎస్ఐ రాజోల్ అండ్ సిఐ రాజోల్ ఒక టీం ఈ గ్యాంగ్ని బస్ట్ చేయడం జరిగింది. సో దీని ఒక మూలం చూస్తే మనకి వీరవల్లి హనుమాన్ జంక్షన్ దగ్గర ఎన్ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పి ఒక ఫామ్ నడుపుతూ ఉన్నారు.
చాలా బాగా కష్టపడ్డారు.
So దాంట్లో ఈ printers ఇవన్నీ కూడా కొనుక్కొని ఈ fake currency అన్ని కూడా print చేసి ఎవరెవరికైతే ఈ అవసరాలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతూ ఉంది.
I can like last 10-12 days was completely on the field, he and his team. చాలా కష్టపడ్డారు. 12 మందిని దీంట్లో అరెస్ట్ చేయడం అనేది చాలా అప్రిషియబుల్ హార్డ్ వర్క్ అది.
సో ఈ ఎంటైర్ టీంలో మొత్తం 12 మందిని arrest చేయడం జరిగింది.
So for that small reward from our side.
మరికొంతమంది కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా పట్టుకొని ఎంటైర్ రాకెట్ని అప్రిహెండ్ చేసి ఈ కేసుని ఒక దిశలో తీసుకొని వెళ్తాం.
అలాగే వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా ఎంటైర్
సో దీంట్లో పనిచేసిన SI Razole, led by CI Razole and SDPO Kothapeta వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతూ ఉంది.
మీరు
So that is from my side. So దీంట్లో కొన్ని ల్యాప్టాప్స్, కొన్ని ప్రింటర్స్ అండ్ ఒక కన్విక్షన్ పడే విధంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. మెషిన్ కలెక్ట్ చేస్తూ ఉంటారు. సో దాంట్లో వేస్తే ఏటీఎం రిజెక్ట్ చేసింది ఆ నోట్స్ని. సో అది ఆ అలర్ట్ బేస్ చేసుకుని ఆ బ్యాంక్ మేనేజర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో అలా ఇది చేస్తాం. రూపీస్ నోట్స్ నా అకౌంట్లో రిఫ్లెక్ట్ కాలేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో అప్పుడు ఇదంతా కూడా బయటపడింది. సో that is how
ఉంటుంది కదా. జిల్లా వైడ్ ఇన్ఫర్మేషన్.
ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు. సో ఈ ఇప్పుడు 1.33 lakh fake currency notes అనేది సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్రింటర్స్ మోడల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. So based on MRP and all ఉంటాయి ఇవన్నీ.